వచ్చేసి ఇవాళ మన తాజ్ వివంతా బేగంపేటకి వచ్చాను. సో క్రిస్మస్కి చూస్తారు కదా, ఇవైతే new year dinner brunch. So దీంట్లో వచ్చి మీకు థాయ్ పెవిలియన్ అని ఉంది ఇది. So this is all about the first floor, second floor restaurants ఇట్లా ఉంటాయి మనకి, అంతా లాబీ ఇట్లా. సో ఇది వచ్చేసి ఫ్రంట్ ఎంట్రన్స్ మనకి, ఇదంతా సిట్టింగ్ ప్లేస్. సో సిట్టింగ్ ప్లేస్లో మనకి బ్యూటిఫుల్ పెయింటింగ్స్ కూడా పెట్టారు ఇక్కడ వీళ్ళు. థాయ్ పెవిలియన్ అదే ఒక పైన ఉంది కదా, రెస్టారెంట్ ప్లస్ ఇది వచ్చేసి ఇక్కడ లాబీ వల్ల మనకి డెస్క్ వీళ్ళది. లాబీలో కొన్ని బుక్స్ కూడా పెట్టింది, నాకు తెలిసి ఫ్రీ ఉన్నట్టుంది. ఎందుకంటే డోర్ అయితే ఓపెన్ ఉంది కాబట్టి మేబీ చదువుకోవడానికి ఇక్కడ వీళ్ళకి. సో దీంట్లో ఒక బుక్ ఉంది మనకి, Telangana land and people from stone age to thirteen twenty three C E volume one అంటే ప్రోగ్రామ్ నడుస్తుంది యాక్చువల్గా, ఏదో ఒమేగా అని చెప్పేసి వీళ్ళది ఇక్కడ లాఫ్టర్ లాంగ్ అంట. సో చూశారు కదా. So this is all about ఇక్కడ మనకి బేగంపేట అంటే సిటీ సెంటర్లో ఉంటుంది మనకి మంచిగా, ఓల్డ్ ఎయిర్పోర్ట్కి దగ్గర మనకి. पुराना जो एयरपोर्ट है Hyderabad का बेगमपेट बोलते हैं, उसका नज़दीक में रहता है ये ఫైవ్ స్టార్ హోటల్. జ్యూస్ కూడా పెడతారు ఇక్కడ ఎవరైనా రాగానే తాగడానికి. రెస్టారెంట్ ఉంది, రెస్టారెంట్లో నియర్ అబౌట్ లంచ్కి వచ్చేసి అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందంట. I I don't know exactly with taxes or not, but dinner వచ్చేసి two thousand plus tax I think. So మీరు కనుక్కోవచ్చు డైరెక్ట్గా వచ్చేసి ఇదంతా ఏదున్నా కూడా. సో చూసారు కదా, పెద్ద ప్లేస్ ఉంటుంది యాక్చువల్లీ ఇక్కడ. బస్ నుంచి ఉంది అంటే అర్థం చేసుకోండి ఎంత పెద్ద ఉందో, ఎంత పెద్ద ప్లేస్ ఉంటుంది ఇక్కడ పార్కింగ్లో స్టార్టింగ్లోనే. ఇక్కడ వీళ్ళకి పార్కింగ్ అంతా బ్యాక్ సైడ్ ఉంటుంది మొత్తం మనకి. మెయిన్ రోడ్ మనకి ఇది బేగంపేట మెట్రో స్టేషన్.
Veerabhadra బండి. ఇది ఎంట్రన్స్ హోటల్. సో పార్కింగ్ చూశారు కదా, ఇక్కడ లోపల ఫ్రంట్ చూపెట్టాను. ఇది బ్యాక్ సైడ్ ఎలివేషను. సో ఇదే మనకి మెయిన్ రోడ్ బేగంపేట శ్యామ్లాల్ Taj Vivanta old airport near point the hotel.